అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ My Dear Beast part 15. Time night 11 అవుతుంటే అతడికి తెలియకుండానే కళ్ళు మూతలు పడుతున్నాయి. సోఫాలో కూర్చొని అలాగే నిద్రలోకి జారుకున్నాడు. అప్పుడే అతడి మీద పడింది ఒక చెయ్యి. ఆ చెయ్యి స్పర్శకి కళ్ళు తెరిచి చూశాడు హర్ష. ఎదురుగా ప్రసన్న వదనంతో చూస్తూ కనిపించింది. ఏంటని కళ్ళెగరేశాడు. మీరు తినలేదు కదా, తినండి సార్ అంటూ అతని పక్కన కూర్చోబోయి ఆగిపోయింది. నేను తినలేదని నీకెలా తెలుసు? ఏమో, నేను చూడలేదు కదా మీరు తినింది, తినలేదేమో అనిపించి తీసుకొచ్చాను. మీ ఫేస్ చూస్తుంటే తెలుస్తుంది తినలేదేమో అని. తినండి సార్ అంటూ ప్లేట్ తీసి అతని చేతిలో పెట్టింది. నాకొద్దు, ఆకలిగా లేదు. తినకుండా పడుకోకూడదు సార్, ప్లీజ్ తినండి. నా మీద కోపం ఉంటే నన్ను తిట్టండి, అంతేకాని ఫుడ్ మీద కోపం చూపించొద్దు అని అంజు నిలబడితే ఆమెను క్షణం చూసి ఆమె చేయి పట్టి పక్కన కూర్చోబెట్టుకున్నాడు. ఫీడ్ మీ అంటూ ఆమె వైపు తిరిగాడు. అతను ఏమన్నాడో అర్థం కాక పిచ్చి చూపులు చూస్తూ ఉంది. ఏమైంది వైఫీ, ఫీడ్ అన్నాడు. మళ్ళీ అతడి మాటలకి తేరుకొని తినిపించడం స్టార్ట్ చేసింది అంజు. ఆమె సుతారమైన సున్నితమైన చేతులతో అతడి పెదవులను తాకగానే ఒంట్లో చిన్నగా ప్రకంపనలు. అతడికి తినిపించేటప్పుడు ఆమె చేతులు వణుకుతున్నాయి. చూస్తున్నాడు ఎలా తినిపిస్తుందా అని. అతడిని చూస్తూ తినిపించాలంటే చాలా ఇబ్బందిగా అనిపించి కళ్ళు చిన్నగా కిందకి దించి అతని నోట్లో పెడుతుంటే నోరు తెరవట్లేదు. ఏంటి ఇంకా అందుకోవట్లేదు అని కాస్త కళ్ళు పైకెత్తి చూసింది. ఆమెనే షార్పుగా చూస్తున్నాడు. తినండి సార్ అనింది వణికే గొంతుతో. ఏమైంది వైఫీ, నన్ను చూడాలంటే అంత ఇబ్బందిగా ఉందా? అది కాదు సార్, మీ కళ్ళలోకి సూటుగా చూడలేకపోతున్నాను. మీ చూపులు నాకు ఎక్కడెక్కడో గుచ్చుతున్నాయి. మిమ్మల్ని ధైర్యంగా చూడాలంటే భయమేస్తుంది సార్. ఒంట్లో చిన్నగా షివరింగ్ టెన్షన్గా అనిపిస్తుంది. అయితే ఏం చేద్దాం అన్నాడు. అతని మాటలకి ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్ అయిపోయింది. చెప్పు వైఫీ, ఏం చేద్దాం? ఏమో అన్నట్లు పెదవి విరిచింది. ఆమె అంత క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంటే అలాగే క్షణం చూసి ఏం చేద్దామో చెప్పకపోతే ఎలా నీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది? అది పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు హర్ష సార్, మీ కళ్ళల్లోకి నేను చూడలేకపోతున్నాను కదా, చూడకుండా మాట్లాడతాను, ఇక సొల్యూషన్ దొరికినట్లే కదా అనింది ముద్దుగా. ఆమె మాటలకి బాబులో యాంగ్రీ మోడ్ ఆ నిమిషం ఆన్ అవ్వకపోగా అతడి పెదవులు కాస్త విచ్చుకున్నాయి కూడా. అవి మన అంజు బేబీకి కనిపించలేదు. నువ్వు తిన్నావా అన్నాడు. లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. మరి ఇంత లేటుగా తింటే నీ హెల్త్ ఏమైపోతుంది? 2 డేస్లో రికవరీ కావాలి అని చెప్పా, ఇలా తింటే అవుతావా? అతడి కూల్నెస్ మాటలకి ఒకవైపు ఆశ్చర్యం, ఇంకోవైపు ఆనందం. ఇప్పుడు తింటాను సార్, మీరు తిన్న తర్వాత తింటాను. ఎందుకో?
You know sir, భర్త తిన్నాక భార్యలు తినాలి. This is the Indian culture. అచ్చా ఇంకా అనగానే ఏం లేదు అన్నట్లు సైలెంట్ అయిపోయింది. అవన్నీ నాకు వర్తించవు కానీ ముందు నువ్వు తిను, నాకు స్టమక్ ఫుల్ అయిపోయింది. అదేంటి సార్, మీరు ఒకే ఫుల్కా తిన్నారు, దానికి స్టమక్ ఫుల్ అవుతుందా అంటూ తుంచి అతడి నోట్లో పెడుతుంటే, నువ్విలా నన్ను చూడకుండా తినిపిస్తే నేను తినను, నాకు తినాలని అనిపించట్లేదు, నన్ను చూస్తూ తినిపిస్తేనే తినిపించు. ఈయనలో ఈ యాంగిల్ కూడా ఉందా అనుకుంటూ మెల్లగా కళ్ళు పైకెత్తి అతన్ని చూసి తినిపిస్తుంటే అతని చూపులు షార్పుగా గుచ్చుతుంటే ఒళ్ళు చల్లబడింది ఆమెకి. ఇక మళ్ళీ కళ్ళు తిప్పితే కోప్పడతాడేమో అని ఇబ్బందిగా అతడి ముందు ఫుల్కా విత్ కర్రీ డిప్ చేసి అతడి పెదవుల దగ్గర ఉంచింది. దాన్ని అందుకోకుండా ఆమె చెయ్యి తిప్పి ఆమె నోట్లో పెట్టాడు. అలా చేస్తాడని అనుకొని అంజు కళ్ళు నోరు తెరుచుకొని అతన్ని చూస్తూ ఉంది. ఏంటి అలా చూస్తున్నావు, తిను అన్నాడు కాస్త గట్టిగా. ఇక తను తినేసి తన ఎంగిలి అతడికి పెడితే ఏం బాగుంటుంది అని అక్కడి నుండి వెళ్తుంటే ఆమె చేయి పట్టి అతడి ఒడిలోకి లాక్కున్నాడు. సడన్గా జరిగిన పరిణామానికి ఆమె హార్ట్ మాట వినకుండా 100 స్పీడ్లో కొట్టుకుంటుంటే ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి అతని స్పర్శకి. అంత దగ్గరగా ఉన్న అగ్ని రాజేసి హర్షని చూస్తుంటే ఇక ఈసారి మాత్రం ఆమె వల్ల అవ్వట్లేదు అతడిని డైరెక్ట్గా చూడడం. ఆమె చేతిలో ఉన్న ఫుల్కాని చూసి ఆమె చేతితోనే అతడి నోట్లో పెట్టేసుకున్నాడు. అతని మాయలోనే ఆమెకు తెలియకుండానే ప్లేట్లో ఉన్న ఫుల్కాస్ అన్ని అతడికి తినిపించేసింది. అప్పుడు ఆమెను వదిలి, ఎందుకలా వణికిపోతున్నావు, నేను మనిషినే కదా, రాక్షసుల్లాగా కనబడుతున్నానా అన్నాడు. ఆమె చేతిలో ప్లేట్ పట్టుకొని తల మొత్తం కిందకి దించేసి బొటనవేలితో ఫ్లోర్ని రాస్తూ నిలబడిన అంజుని చూసి అతని మాటలకి తలెత్తి చూసింది. మీరు రాక్షసుడు కాదు బీస్ట్ అనింది చిన్నగా గొనుగుతూ. ఏంటి అన్నాడు గుడ్లు ఉరిమి చూస్తూ. అమ్మో వినేశాడా, ఏం లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. నువ్వు నన్ను బీస్ట్ అన్నావని నాకు వినబడింది కానీ నాకెందుకో కోపం రావట్లేదు. బహుశా నువ్వు చెప్పింది నిజమేనేమో. ఇవన్నీ మాట్లాడుతున్నా ఆమె తలపైకి ఎత్తకపోవడంతో ఇంకోసారి ఇలా నేల చూపులు చూస్తే నువ్వు కూడా నేల మీదే ఉంటావు, వెళ్ళు అన్నాడు కసిరినట్లే. ఇక ఆమె వెళ్తుండగా స్టాప్ there అన్నాడు. అలాగే నిలబడిపోయింది. నీ నడుముకి కర్రీ అంటింది తుడుచుకో, లేకపోతే మండుతుంది అన్నాడు. అతడి చూపులకి నిలువన సిగ్గు ముంచుకొచ్చి కాస్త కళ్ళు కిందకి దించి ఆమె చీరని పక్కకు తప్పించి చూసుకుంది. నిజంగానే కర్రీ అంటి ఉండడంతో తుడుచుకుంటుండగా, ఏంటి వైఫీ నా ముందు ఎక్స్పోజ్ చేస్తున్నావా? నాకు అలాంటివి నచ్చవు. అయినా అలాంటి ఎక్స్పోజింగ్లకి మెల్ట్ అయ్యే హార్ట్ కాదు నాది అనగానే, ఇప్పుడు నేను ఎక్స్పోజ్ చేశానా? అతను చెబితేనే కదా తుడుచుకున్నాను, ఏంటో ఈయన నాకు అర్థం కారు అని గునుక్కుంటూ కిందకెళ్ళిపోయింది. ఇక కడుపు నిండడంతో కళ్ళ మీద కునుకు ఆగను అంటుంటే తన అటాచ్డ్ రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద పడిపోయాడు. ప్లేట్ పెట్టేసి వాటర్ బాటిల్ తీసుకుని పైకి వచ్చింది అంజు. అతడి రూమ్కి వెళ్ళి పడుకున్న హర్షని చూడగానే క్షణం చూసి బాటిల్ పెట్టి తన రూమ్లో ఇంకోటి పెట్టుకుంటూ లైట్స్ ఆఫ్ చేసి వాళ్ళ అమ్మా నాన్న సేఫ్గా ఉన్నారని చెప్పినప్పటి నుండి మనసు ప్రశాంతంగా అనిపిస్తుంటే పడుకోగానే నిద్రలోకి జారుకుంది. నెక్స్ట్ డే మార్నింగ్ కాఫీ కలిపి పతికి ఇవ్వడానికి జిమ్ రూమ్కి వెళ్ళిన అంజు ఎదురుగా ఉన్న బాబు బేర్ బాడీని చూడగానే అడుగు కదిలించక అలాగే నిలబడిపోయింది. ప్రజెన్స్ తెలుస్తుంటే లోపలికి రా వైఫీ అన్నాడు. ఇక అడుగులో అడుగు వేస్తూ వెళ్ళింది దగ్గరికి. హర్ష ఆమె చేతిలో ఉన్న కాఫీ కప్ని తీసుకుని ఆమె చేయి పట్టి ట్రెడ్మిల్ మీదకి లాగాడు. సడన్గా ఏం జరిగిందో అర్థం కాక అది ఫాస్ట్గా రన్ అవుతుంటే భయంతో అతడిని చూస్తూ, సార్ నేను పడిపోతాను, ప్లీజ్ నన్ను దింపండి అంటూ అరుస్తుంది. హర్ష సైడ్ స్మైల్తో కాసేపు వాక్ చేయి వైఫీ. నో సార్, నాకు ఇలాంటివి అలవాటు లేదు, ప్లీజ్ దాన్ని ఆపండి, పడేలా ఉన్నాను అంటూ భయపడుతుంటే షడప్ అని అతడి నోటి మీద వేలు పెట్టి చూపిస్తూ ఆ మిషన్ని కాస్త స్లో చేశాడు. ఇక అలాగే వాక్ చేస్తూ ఉంది. టైం 20 మినిట్స్ అవుతుంది, అయినా ఆపట్లేదు. కాళ్ళు లాగుతున్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అప్పటికే నీరసంగా ఉన్న అంజు తలలో నుండి చెమటలు కారిపోతున్నాయి. ఇంతకుముందు అతను ఏం నొక్కాడో చూసిన అంజు కాళ్ళు లాగుతుంటే ఆఫ్ చేయమంటే అరుస్తాడేమో అని ఆమె ఆ బటన్ని ప్రెస్ చేసింది. ఇక ట్రెడ్మిల్ రన్ అవ్వడం ఆగిపోయింది. బాబు కాఫీ తాగి ఆఫ్ చేసిన అంజుని షార్పుగా చూస్తూ ఆమె చెయ్యి పట్టి వెనక్కి లాగి వెనక గోడకి అదిమాడు. బిక్కమొహం వేసుకొని చూస్తూ ఉంది అంజు. నేను వాక్ చేయమంటే నన్ను అడగకుండానే ఆఫ్ చేసేస్తావా? How dare you? నీలో ఈ బ్రేవ్నెస్ నాకు నచ్చట్లేదు. నువ్వు అమాయకంగానే ఉండాలి. నేను జిమ్ చేసే వరకు ఈ పొజిషన్ నుండి ఇంచు కదిలినా ఈ రూమ్లో ఉన్న అన్ని ఐటమ్స్ని నిన్ను ట్రై చేయించాల్సి వస్తుంది అని సీరియస్గా చెప్పి వర్కౌట్స్లో పడ్డాడు హర్ష. కాళ్ళు లాగుతుంటే అలాగే నిలబడిపోయింది అంజు. ఇక అతడు వర్కౌట్స్ చేస్తూ అంజుని ఒక కంట గమనిస్తూ ఉన్నాడు. అలా ఓ హాఫ్ అన్ అవర్ గడిచింది. ఇంకో క్షణంలో కింద పడుతుందనగా వెళ్ళి ఆమెను రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. అతని చేతుల నుండి ఎక్కడ పడిపోతానో అని అతడి టీషర్ట్ని గట్టిగా పట్టుకుంది అంజు. ఆమెని రూమ్కి తీసుకెళ్ళి బెడ్ మీద కూర్చోబెట్టి వాటర్ బాటిల్ తీసి ఆమె చేతికిచ్చి, రేపటి నుండి నువ్వు కూడా నాతో వర్కౌట్స్ చేయాలి. ఇలా ఇంత వీక్గా ఉంటే నాకు నచ్చదు. చాలా స్ట్రాంగ్ ఉండాలి, మాటల్లో కాదు బాడీలో అని నొక్కి చెప్పి చెమటలతో తడిచిపోయిన ఆమె బాడీని చూశాడు. చీర పలచగా ఉండడంతో ఆమె అందాలు చీర నుండి స్పష్టంగా కనిపిస్తుంటే అలాగే స్కాన్ చేసి ఆమె రెక్కపట్టి దగ్గరికి లాక్కొని, ఇంకోసారి ఇలాంటి ఎక్స్పోజ్ చేసే చీరలు కట్టావనుకో నెక్స్ట్ మినిట్లో నువ్వుండవు అని సీరియస్గా చెప్పాడు హర్ష. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.